నీ ఇష్టం వచ్చినట్టు ప్రజాస్థానాన్ని దుర్వినియోగం చేసింది నువ్వా మేమా?
రైట్, ఓకే.
చెప్పమనండి.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్ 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 వారిని అడుగుతున్నాను.
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి సమాధానం చెప్పమనండి.
వెంకటేశ్వర రెడ్డి గారు, వీరే కాదు అసెంబ్లీలో కూడా ఇదే విషయం ప్రస్తావనకు వచ్చింది. క్రికెట్ కిట్లకు సంబంధించి గార్డులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేశారు. అంటే వినడానికి కూడా కొంత
మన బుచ్చయ్య చౌదరి గారు చెబితే చాలా సిగ్గుపడ్డారు చెప్పడానికి. బుచ్చయ్య చౌదరి గారు ఆ విషయాన్ని
మనకు చెప్పుకోవడానికి కూడా అంత బాగాలేదులేండి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా చేయమన్నటువంటి పని అయి ఉండకపోవచ్చు, కింది స్థాయి నాయకులు కింది స్థాయి వ్యక్తులు అయి ఉండొచ్చు.
అసహ్యంగా ఉంటుంది,
ఏం చెప్తారు వెంకటేశ్వర రెడ్డి గారు?
మేబీ కావచ్చు.
ఇప్పుడు గార్డులకి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేశారనేది శుద్ధ అబద్ధం. ఫస్ట్ శుద్ధ అబద్ధం అది.
ఎస్,
అది అభూత కల్పన. తప్పుడు మాటలు మాట్లాడాల్సిన పని లేదు. నువ్వు ఏదైనా విఘ్నత ఉంటే సాక్ష్యాధారాలతోటి మీరు చూపించగలిగితే మేము సంతోషిస్తాం, లేదంటే అభూత కల్పన.
ఎందుకు ఇట్లా అసెంబ్లీ సాక్షిగా ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు?
అది అసలు కూటమి ప్రభుత్వం దాని పుట్టుకే అబద్ధాల మీద పునాది, అబద్ధాల మీద పునాది కూటమి ప్రభుత్వం. మీరు ఎన్ని అబద్ధాలు అసెంబ్లీలో వాడు చెప్పిన వాటికే కాంట్రడిక్షన్ స్టేట్మెంట్లు. 14 లక్షల కోట్ల అప్పు ఎక్కడ, 6 లక్షల కోట్ల అప్పు ఎక్కడ? మేము అది అనలేదు ఇది చేస్తామని చెప్పాం, ఇది అనలేదు అది చేస్తామని చెప్పాం. చెప్పుకుంటూ పోతే మీరు గమనించారు కదా, ఆల్రెడీ ఒకసారి దీని మీద చర్చ వచ్చింది అనేక చోట్ల. జగన్మోహన్ రెడ్డి గారు ఒక అథెంటిఫికేషన్ డేటా ఇచ్చారు. కాగ్ రిపోర్ట్ తోటి, నీతి ఆయోగ్ రిపోర్ట్ తోటి, కేంద్ర ప్రభుత్వ రిపోర్ట్లతోటి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్లతోటి, అథెంటిఫికేషన్ డేటా తోటి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఫిగర్స్ వారీగా ఎప్పుడు ఎంత దేని మీద ఖర్చు పెట్టాము, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, పథకాలకు ఎంత ఖర్చు పెట్టాము, ఇన్కమ్ ఎంత, ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పులు ఎంత ఉన్నాయి, ఎవరు ఏ హయాంలో ఎంత అప్పు చేశారు అని చెప్పేసి ఒక 2 గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టేసి సామాజిక మాధ్యమాల ద్వారా అందరికీ వివరించారు. అది వదిలేసి చివర్లో ఒక విలేకరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తే దాన్ని పట్టుకొని గగ్గోలు పెట్టారు. కానీ ఇంతవరకు స్టిల్ now ఈ క్షణం వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డేటా మీద అసెంబ్లీలో కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఫినాన్స్ మినిస్టర్ గారు కానీ, ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఆ ఫిగర్స్ తప్పు అని, ఆ డేటా తప్పు అని చెప్పేసి చెప్పలేకపోయారు. అంటే మీరు ఆ కూటమి ప్రభుత్వం ఆడినవన్నీ అబద్ధాలు అని ఒప్పుకున్నట్లే కదా.
సరే సరే వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్. మీరు ఇందాక మాట్లాడుతూ కూడా చెప్పారు, స్టేడియం పేరును ఇప్పుడు మారిస్తే మేము అధికారం లేక వచ్చిన తర్వాత మళ్ళీ మారుస్తాం వైఎస్ఆర్ పేరు, కానీ దానికే కట్టుబడి ఉన్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా why not? మీరు ఎందుకు కాదనుకుంటున్నారు? ఖచ్చితంగా రొట్టె పెడితే రొట్టెన్నర పెడతాం, గుర్తు పెట్టుకోండి. రొట్టె పెడితే రొట్టెన్నర పెడతాం. అది ప్రేమైనా, అభిమానమైనా, ఇంకా మరి ఏదైనా.
ఓకే, మీకు సరే ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఒక విషయం, ప్యానల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మీకు అందరికీ గుర్తుండి ఉంటుంది, ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ మార్చినప్పుడు టీడీపీ వాళ్ళు కూడా ఇదే విషయాన్ని వక్కా నుంచి చెప్పారు.
ఇచ్చి పుచ్చుకోవడం అనేది తెలియకుండా ఏం లేవు. ఇచ్చి పుచ్చుకోవడం అనేది తెలియకుండా ఏం లేవు.
మళ్ళీ ఖచ్చితంగా మేము అధికారం లేకొస్తే మళ్ళీ ఎన్టీఆర్ వర్సిటీగానే మారుస్తామని చెప్పారు, మార్చారు. ఇక్కడ అవునన్నా కాదన్నా కొంతమంది నష్టపోయారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఆ 2-3 సంవత్సరాల వరకు మాత్రమే వర్సిటీ పేర్లు మార్చేసే సర్టిఫికెట్ల పైన ఆ పేర్లు వస్తాయి.
సార్ ఒకసారి వికాస్ రెడ్డి గారు ఇక్కడ ఒక చిన్న అంశం చెప్తానండి.
ముందేమో ఒకరి పేరు ఉంటుంది, ఆ తర్వాత అదే పేరు కంటిన్యూ అవుతుంది.
కాదండి, ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ పేరు మార్చడం వల్ల ఇక్కడ యూజీ పూర్తి చేసుకుని విదేశాల్లో పీజీ చేయడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళకి ఆ సంవత్సరం 2 సంవత్సరాలు వైఎస్ఆర్ సర్టిఫికేట్ వస్తే సిస్టంలోనేమో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కనపడుతుంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు.
ఎగ్జాక్ట్లీ అదే ప్రస్తావిస్తున్నాను.
పైగా వీళ్ళ మార్పు ఎంతవరకు అంటే కేవలం దానిపైన గోడ మీద వైఎస్ఆర్ అని పేరు మార్చారు కానీ చట్టపరంగా కాగితాల మీద మార్చాలి, అది కూడా చేత కాదు. పరిపాలన చేత కానిటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చట్టపరంగా వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ చేయలేదు.
అది సరేలేండి, కానీ
దాని మూలాన విద్యార్థులు విదేశాల్లో